మీరు కొన్ని ప్రయత్నాలు చేద్దాం అనుకున్నా సరే ఇక్కడున్న పరిస్థితుల రీత్యా అడ్డుపడతా ఉన్న రీత్యా చేయలేకపోయారు. రేపు మరలా మీకు గెలిస్తే నిరుద్యోగ యువతకి వాళ్ళకి ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు?
Yeah, it's a good question and మనం కూడా డెఫినెట్గా చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు పోర్ట్ ఉంది. పోర్టు అనగానే అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ డెఫినెట్గా వస్తుంది.
ఎస్.
ఈరోజు విశాఖపట్నం అంత డెవలప్ అయిందంటే ఓన్లీ కారణం అక్కడ పోర్టు రావటం, అంతే కదా.
పోర్ట్, అవును అవును,
మద్రాసు డెవలప్ అయిందంటే అక్కడ ఓన్లీ పోర్టు రావటం.
పోర్టే కరెక్ట్.
అంతెందుకు మన రాష్ట్రంలో కృష్ణపట్నం అనేటువంటిది, సో నెల్లూరు ఇంతకుముందు ముఖ చిత్రం వేరు, ఈరోజు ఉన్నటువంటి ముఖ చిత్రం వేరు.
అవును, నెల్లూరు.
అనేక యాక్టివిటీస్ జరుగుతుంటాయి.
ఏంటండి అవి?
ఇప్పుడు షిప్పులు వస్తుంటాయి, పోతూ ఉంటాయి, ట్రాన్స్పోర్టేషను, అక్కడ స్టీవ్ డోరింగ్ ఏజెంట్లు, అక్కడ వాటర్ ఫెసిలిటీస్కి డిఫరెంట్ డిఫరెంట్ అక్కడ వచ్చేటువంటి పోర్టు ఆధారిత పరిశ్రమలు వస్తాయి. యాన్సిలరీ యూనిట్స్ అంటే అక్కడ ఎక్స్పోర్ట్ చేసుకోవటానికి అనుకూలమైనటువంటిది అక్కడే ఇండస్ట్రీస్ పెట్టుకుంటారు.
అవన్నీ వస్తున్నాయి. వాటితో పాటు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా వస్తున్నాయేమని నా ఉద్దేశం, అందుకే నేను అడిగింది.
సరే, అది వేరే, ఎక్కడో ఒకటి రెండో ఉంటే అవి మనం దాని గురించి ఏముందిలే, కానీ Development ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, బోలెడ్ అని ఉంటాయి, ఒకటి కాదు.
Okay, anyhow development is development. అవును, పాజిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే. అవును.
సో ఇక్కడ మచిలీపట్నంలో పోర్ట్ ల్యాండ్స్ దాదాపు ఒక 3000 ఎకరాలు ఉన్నాయి. ఆ 3000 ఎకరాల పోర్ట్ ల్యాండ్స్లో ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయాలనేటువంటిది నాదొక ప్రతిపాదన ఉంది.
సూపర్.
నేను ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పా, ఇలా చేద్దాం సార్ ఇది ఇదే. సో ఆయన కూడా విన్నాడు, నాకేం పెద్ద రెస్పాన్స్ ఇవ్వలేదు, కానీ చేద్దాం ఇట్లా ఇట్లా ఉంటాయి, దానికి ఒక అజెండాని మీరు ఒకటి చేయండి సార్, అవసరం అనుకుంటే దీన్ని ఏ రకంగా చేయొచ్చు, ఎట్లా చేయొచ్చు అనేది కంటైనర్ కార్పొరేషన్ సీఎండిని కూడా తీసుకొచ్చి ఆయన కల్పించారు. ఆయన కూడా ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దీన్ని ఇట్లా చేయొచ్చు ఇట్లా చేయొచ్చు అని చెప్పి చెప్పారు. ఏ రకంగా చేయొచ్చు అనేది మనం పెద్ద డబ్బులు మన స్టేట్ గవర్నమెంట్ లేకుండా సో చేయొచ్చు, ఏ రకంగా ఇండస్ట్రీని ఆకర్షించవచ్చు అనేది. సో ఆ ఇండస్ట్రీస్కి వీటిలన్నిటికి కూడా నేను యువతకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు బ్యాంకులు కూడా సరైనటువంటి ఇండస్ట్రీ పెడతాం అనుకున్నటువంటి వాళ్ళకి ముందుకు వస్తారు లోన్లు ఇవ్వటానికి. నేను ఎప్పుడు ప్రచారంలో చాలామంది చెప్తూ ఉంటా, ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి స్కీమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మీరు ఆ స్కీమ్స్ అర్థం చేసుకోమని నేను యువతకు చెబుతుంటా.
ఓకే.
ఉదాహరణకు చెప్పాలంటే CGTMS అనేటువంటి ఒక స్కీమ్ ఉంది. ఇటువంటి కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా 5 కోట్లు బ్యాంకు రుణాలు ఇస్తుంది. సపోజ్ ఒక సామాన్య మానవుడు, ఒక అబ్బాయి, ఒక ఎస్సీలోనో బీసీలోనో ఒక డాక్టర్ చదువుతాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ మంచిగా చదువుకొని వస్తాడు, మంచి హాస్పిటల్లో తెలివి ఉంది, చదువుకొని వస్తాడు.
అవును అవును.
తెలివి మన ఎవరు సొత్తు కాదు కదా.
అవును
సో తెలివి అనేది అనేక రకాలైన తెలివిలు ఉంటాయి.
అవునవును.
బందర్ ఎమ్మెల్యే కూడా తెలివి ఉంటుంది, ఆ తెలివి వేరు. కానీ వీళ్ళు చదువుకునే తెలివి ఉంటుంది వీళ్ళ దగ్గర, బాగా కష్టపడి చదువుకొని వస్తారు ఎదగాలని.
ఎదగాలి అనే.
ఒక ఎస్సీలు బీసీలు టాప్ ర్యాంక్ వాళ్ళు వచ్చి ఉంటారు. వాళ్ళు ఒక హాస్పిటల్ పెట్టుకోవాలి, వాళ్ళకి ఒక 5 కోట్లు కావాలి. ఎవరు ఇస్తారు? వాళ్ళ దగ్గర కొలాటరల్ సెక్యూరిటీ జీరో.
ఉండదు. సో దాన్ని నేను అందుకే చెప్తా ఉంటాను, వీళ్ళు చదువుకున్నటువంటి పిల్లలకి ఈ బ్యాంకు లోన్లు అర్థం చేసుకోండి ఏ రకంగా ఇవ్వాలనేది. CGTMSE 5 కోట్ల ఉంటే మీరుంటే మధ్యలో మీకు బ్యాంకర్స్కి మధ్యలో ఏదన్నా ఉంటే ఒక బ్రిడ్జిగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఉంటా, అవన్నీ నేను కోఆర్డినేట్ చేయించి అవసరమైతే చేద్దాం.
వాళ్ళకి ముందు అసలు అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి.
సో అలాంటి ఆలోచనలు ఉంటే డెఫినెట్గా మనం ఈ అన్ఎంప్లాయ్మెంట్ అనేది ప్లస్ అదే రకంగా అవకాశాలు, ఉపాధి అవకాశాలు. ఇప్పుడు ఆ పాపో ఆ బాబో డాక్టర్ చదువుకున్నటువంటి వ్యక్తి ఎందుకు వాళ్ళ హాస్పిటల్ పెట్టుకోకూడదు చెప్పండి? ఒక డబ్బులు లేవు, వాళ్ళ నాన్న దగ్గర వాళ్ళ తాత దగ్గర ఆస్తులు లేవు, కొలాటరల్ సెక్యూరిటీ పెట్టుకోలేక వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా.
అవును అవును, కరెక్ట్.
తెలివి ఉంది, చదువుకున్నారు. దాన్ని మనం ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎంపీగా మనం చేయాల్సినటువంటి బాధ్యత మంది, దాన్ని అవేర్నెస్ తీసుకురావాలి. సో అదే రకంగా ఇంతమంది పోర్టుల్లో దీనికి కూడా ఒక అవేర్నెస్ తీసుకొస్తాం. చాలామంది ఇండస్ట్రియలిస్టులు, పెద్ద పెద్దోళ్ళు, సిఐఏ వాళ్ళు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వచ్చేసి దాని గురించి ప్రజెంటేషన్ ఇస్తాం. సో అవగాహన కల్పిస్తాను, ఉద్యోగ అవకాశాలు డెఫినెట్గా ఇస్తాను.
అయితే ఇప్పుడు మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న 7 అసెంబ్లీ స్థానాల్లో ఇప్పుడు మీరు జనసేన, తెలుగుదేశం పార్టీ, BJP ఆ క్యాడర్ ఎలా కలిసి పనిచేస్తున్నారు? అసలు ఆ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు అది ఇది అని చెప్పేసి వైసీపీ పదే పదే చెప్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగా వాళ్ళే why not 175 అంటున్నారు. అసలు దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఓటు ట్రాన్స్ఫర్ కాదు అనేది వాళ్ళు అనుకోవటం అవగాహన లోపం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఖుషిద్దామని వాళ్ళు సంతోషంగా ఉండటం కోసం చెప్పుకునే మాటలే. కానీ గత పార్లమెంటు ఎన్నికల్లో ఇక్కడి నుంచి జనసేనకు పోటీ చేసినటువంటి అభ్యర్థికి ఆ రోజు జనసేన ఇంత స్ట్రాంగ్ లేదు, వాళ్ళ ప్రచారం లేదు, ఒక పక్కన టీడీపీ వాళ్ళకి సపోర్ట్ లేదు, వాళ్ళు కలిసి ఏం పోటీ చేయాలి.
అవును అవును, సెపరేట్ సెపరేటే కదా.
ఇండివిజువల్గా పోటీ చేసి పెద్ద ప్రచారం చేసుకోకపోయినా 1,20,000 ఓట్లు వచ్చినాయి.
పైగా ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడలేదు అప్పటికి, ఆ ఆప్షన్ కూడా ఉంది అప్పుడు.
ఇప్పుడు క్యాడర్ తెలుగుదేశానికి బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది.
అవును
జనసేన ఆ రోజు కంటే ఈ రోజు చాలా పెరిగింది ప్రజల్లో.
అవును,
సో పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఇంకా జనాలకు పెరిగింది.
రెట్టింపు అయింది.
ఒక్క కమ్యూనిటీ కాదు, మైనార్టీస్లో ఉన్నారు, ఎస్సీస్లో ఉన్నారు, బీసీస్లో ఉన్నారు, ఆయన మీద అభిమానం పెరిగింది.
అవును అవునవును.
సో ఇది ఉంది, ప్రతి విలేజెస్లో క్యాడర్ ఉన్నాయి అందరికీ, తెలుగుదేశం వాళ్ళకి. కొద్దో గొప్ప BJP రావగలిసినప్పుడు ఇప్పుడు వాళ్ళది యాడ్ అయింది. సో ప్రజలు, యువత ఏం కోరుకుంటారంటే రేపు ఎన్డీఏ అక్కడ వస్తుంది, పైన వచ్చినప్పుడు మన రాష్ట్రానికి ఫండ్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా వాళ్ళు మనం ఎన్డీఏ వాళ్ళు కూడా, ఎన్డీఏ అటువంటి ఓటు కూడా మనకి రావటంతో పాటు ఈ ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే మనం ఇటు ఓటేస్తే రేపు కేంద్రం నుంచి డబ్బులు వస్తాయి, is part of NDA అనేటువంటిది ఉంటుంది.
ఫుల్ సపోర్ట్ ఉంటుంది మనకి. అవును
సో మనం కావాల్సినటువంటి పనులు రైల్వే లైను, దీన్ని ఇప్పుడు అవగాహన ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటాం, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి యొక్క ఆశీస్సులు ఉంటే మనకి రైల్వే లైన్కి మచిలీపట్నం నుంచి రేపల్లెకి రైల్వే లైన్కి వస్తాయి అనుకుంటాం, ఆటోమేటిక్గా ఇవన్నీ వస్తాయి.
అవునవును అవును, రేపల్లెకి. అవును అవును అవును.
సో వాళ్ళేదో వాళ్ళ సంతోషం కోసం చెప్పుకునేటువంటి మాటలు తప్పితే ఓ ట్రాన్స్ఫర్ కాదని.
Why not 175 అంటున్నారు కదా.
ఏందో పిచ్చి మాటలు, పిచ్చి కథ. మన ఏడని భారతదేశ చరిత్రలో ఏడని చూసామండి. 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఊరికే ఏది పడితే అది మాట్లాడటం ఊరికే. ఇప్పుడు ఆయన ఈ జీవితం అదంతా గోల గోల చేసి చెప్పాలా?
ఓకే. అయితే మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో గుడివాడ నియోజకవర్గం ఉంది. ఆ గుడివాడ నియోజకవర్గంలో మరి వెనిగండ్ల రాము గారు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా ఆయన బరిలో ఉన్నారు కదా, మరి కొడాలి నాని గారికి ఏమన్నా చెక్ పెట్టే ప్రయత్నాల్లో ఉన్నారా? గట్టిగా పెడతారా ఏంటి?
ఒక వేవ్ అంటూ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు అనేది ఎక్కడ ఏమి ఉండదండి. సో మనం చూసాం ఒక వేవ్, సపోజ్ 2004లో అప్పుడు ఒక వేవ్ ఉంది, 94లో ఎన్టీ రామారావు వేవ్ గారు ఉన్నప్పుడు 21 సీట్లు 24 సీట్లు వచ్చింది.
అవును, అప్పుడు కాంగ్రెస్కి.
చూశారు కదా మనం, ఎట్లాంటి వాళ్ళంతా ఓడిపోయారు.
అవును అవును.
ఏదైనా బేసిక్ ఏంటంటే ప్రభుత్వం మీద కోపం, పనులు జరగలేదు, డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, పోలవరం ప్రాజెక్ట్ రాలేదు, కృష్ణా డెల్టా రేపు ఏదైనా కృష్ణా నుంచి వాటర్ అయితే ఎండిపోయింది, ఎంత రైతుల్లోకి ఆలోచన పోయిందనుకోండి, డెఫినెట్గా నువ్వేంటి నేనేంటి పక్క ఆయన ఏంటి అందరూ ఓడిపోతారు. దానికి ఏముంటుంది పక్క.
సో ఇప్పుడైతే మీరైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
I'm very confident.
సరే, ఫైనల్గా ఒకసారి చెప్పండి, 2004లో మీరు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫస్ట్ టైం ఎంపీ అయ్యారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంపీ అయ్యారు. తండ్రి కొడుకుల మధ్య ఉన్న డిఫరెన్స్ ఏమైనా చెప్పగలరా?
అది అసలు చెప్పడానికి ఎవరు వల్ల కాదు.
అదే.
ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన మనస్సు, ఆయన జనాన్ని కోరుకునేటువంటి విధానం, అది ఆయనకి దీనికి అసలు ఉండదు. సూరికే మేము 2-3 చెప్పాలంటే ఎవరిని కూడా ఆయన వదిలిపెట్టాడు మనిషిని, రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారు.
సో ఆయన ఫర్ ఎగ్జాంపుల్ 2000 అది వేరే రకంగా వదిలిపెట్టాడు.
ఈయన కూడా ఎవరిని వదిలిపెట్టరు కదా. అలాగే సార్, ఈయన కూడా బిలో పావర్టీ లేని వాళ్ళు అందరిని చూసుకుంటారు కదా.
2004లో ఎంతమందికి రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా టికెట్లు ఇచ్చాడు? 2009లో మరలా ఎంపీగా ఆ ఉన్న బ్యాచ్ని ఎంతమందిని ఆయన కలుపుకొని పోయాడు? ఈయన 2019లో ఎంతమందికి ఎంపీ టికెట్లు ఇచ్చాడు? 2024లో ఎంతమందిని కలుపుకొని పోయాడు? ఏంటి వాళ్ళ దగ్గర లేనటువంటి ఏంటి? ఇది ఒక్కటి చాలు కదా, ఇది పబ్లిక్ అందరికీ తెలుసు ఏంటనేది.
ఓకే ఓకే.
ఇప్పుడు కోర్స్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు, సో ఆయన అన్నీ ఈయనకి ఉన్నాయని.
అవును.
మరి షర్మిల గారు పడుతున్న బాధలు కూడా మీ అందరికీ తెలుసు కదా, ఈరోజు ఒక చెల్లిగా చూస్తున్నారు కదా. ఎందుకంటే అంతంత చిన్న చిన్న విషయాలు అవన్నీ ఏంటంటే, సో ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. మన సొంత ఫ్యామిలీ మనం ఎలా ఉండాలి, ఏదో విభేదాలు అనేది ప్రతి కుటుంబంలో చిన్న చిన్న ఉంటాయి. మరి అంత తారాస్థాయికి పోవాల్సినటువంటి అవసరం ఏముంది?
సో మీకు స్థానికంగా
అదే రాజశేఖర రెడ్డి గారు ఈ బాధలు కానీ చూస్తే, ఈ కానీ చూస్తే అసలు మనిషి ఏమైపోతాడు చెప్పండి. ఆ షర్మిల గారు ఎన్ని రోజులు ఈయన జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీని కాపాడింది కదా, అందరికీ తెలుసు కదా, సొంత చెల్లెలే కదా.
అవును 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 అవును
ఎందుకు అంతంత ఎందుకు? ఏ చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, ఏదో ప్రతి కుటుంబంలో ఉంటాయి, లేవంటలేదు నేను.
అవును, భేదాలు ఉంటాయిలే కానీ అది మరి పరిష్కరించుకోవాలి కదా.
కూర్చొని ఏదో మాట్లాడుకోవాలి కానీ అంతంత రావటంతో ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు చెప్పండి.
So మీకు మచిలీపట్నం స్థానిక జనసేన నాయకులు బండి రామకృష్ణారెడ్డి గారు, ఆయన కోఆపరేషన్ ఎట్లా ఉందండి?
బండి రామకృష్ణ బ్రహ్మాండంగా ఉంది.
ఆ! ఆ!
Is one of the best person, no doubt.
అవును. హ్మ్.
అందరి సహకారం బాగా ఉంది.
హ్మ్.
జనసేన వాళ్ళు యాక్చువల్గా నాకంటే ఎంకరేజ్ వాళ్ళే కార్యకర్తల నుంచి వస్తుంది నాకు.
హ్మ్. మీరు చూసిన పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాటలో మీ జన సైనికులకు కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు చెప్పండి.
డెఫినెట్గా ఎక్కడైతే సమస్య ఉందో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో దాన్ని మనం పరిష్కరించాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
సో ఆయనలో కొంచెం యువరక్తం లాగా ఉంది, ఆలోచన ఉంది, యువరక్తం లాంటిది ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే మనం ప్రజలకు ఏదైనా చేయాలి, సొసైటీలో కసి ఉంది.
అన్న కసి. హ్మ్.
సో ఈ సమస్యలన్నింటినీ ఇటు పక్క అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క ఈయన ప్రజలకి నేను ఏదైనా సేవ చేయాలి ఒక మనిషిగా ఉన్నటువంటిది అనేది ఆయన మంచి స్టార్, మీకు తెలుసు ఫిల్మ్లో, మీ అందరికీ తెలుసు.
హ్మ్. అన్న తపన. అవును. అవును.
ఈరోజు ప్రజల్లోకి వచ్చేసి సో వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళలో పాలు పంచుకోవటం అనేది అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. అందుకే జనాల్లో ఆయనకు అంత మంచి క్రేజ్ వస్తుంది. ఈ ఇద్దరి కాంబినేషన్ తోటి ఒక మంచి గవర్నమెంట్ని ఏర్పాటు చేస్తాం. ఎస్పెషల్గా మచిలీపట్నంలో ఉన్నటువంటి సమస్య నీటి ఎద్దటి. నిన్న ఒక కోట అని చెప్పేసి మచిలీపట్నంలో కోట అని ఒక ఏరియా ఉంటుంది.
హ్మ్.
అక్కడికి వెళ్తే మరీ దారుణం ఏంటంటే గేదెలు డ్రైనేజ్ వాటర్ తాగుతున్నాయి సార్ ఇక్కడ వాటర్, అంత దారుణంగా ఉంది పరిస్థితి.
అయ్యో! ఆ! హ్మ్.
మరి ఈ శాసనసభ్యుడు ఊరికే కథలు చెబుతుంటాడు, మాటలు చెబుతుంటాడు, ప్రెస్ మీట్లు.
హ్మ్.
ఏమైంది ఒకసారి పోయి చూసిరాపో అక్కడ.
హ్మ్.
నువ్వు చెయ్యవు, వేరే వాళ్ళని చేయనివ్వు.
హ్మ్. హ్మ్. రైట్ అండి. All the best. Thank you so much sir.
Thank you very much.
Welcome.